దారుల్లో వెళ్తున్న స్టూడెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి what is right, what is wrong అని చెప్పి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని ప్రతి కాలేజ్లో ఉన్న ప్రిన్సిపల్స్కి అని మేము కోరుకుంటున్నామండి. భారతదేశంలో మొ- మొట్టమొదటి ఓరల్ క్యాన్సర్ అనేది అందరూ ఏమనుకుంటారంటే ఇదేదో గుర్తించలేరు అనుకుంటారు. కానీ ఎవరికి వాళ్ళు గుర్తించగలుగుతారు. ఎవరు వారు ఎలా గుర్తించగలుగుతారు అంటే వారు నోరు నాలుగు వేలు తెరిచినప్పుడు నోట్లకు పోతున్నాయి అంటే they are good. వాళ్ళకి ఎప్పుడైతే నోరు మూసుకపోతుంది అంటే ప్రాబ్లం అర్థం చేసుకోవాలి. దాన్ని ట్రిస్మస్ అంటారు, ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారు. ఎర్లీ స్టేజెస్లో ఉంది అర్థం అండి. దీనికి మనం ఏం చేయాలంటే అండి, నియర్ బై డెంటిస్ట్ కానీ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళ సమస్య ఏంటో ముందే గుర్తించి దానికి తగు ట్రీట్మెంట్కి ఏం చేయాలో చెప్తారండి. ఇప్పుడు right now ten ten kilometers, five kilometers and two point five kilometers run start చేసామండి. ఫ్రమ్ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుండి స్టార్ట్ అయిపోయింది. అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు వస్తున్న అన్న ఉద్దేశంతో ఇప్పుడు యువత అంతా తెలిసింది. I don't know ఎంతమంది వస్తారని, ఎందుకంటే యువతకు మెసేజ్ వెళ్ళాలి. మెసేజ్ ఏంటి? కాలేజీలో తెలుస్తున్నది ఏంటంటే చెడు దారిలో వెళ్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకోండి, మెడికల్ కాలేజ్ తీసుకోండి, డెంటల్ కాలేజ్ తీసుకోండి, చెడు దా- దారిలో వెళ్తున్నారు. ఆ, చిరంజీవి గారితో ఏంటంటే మనం ఒక మెసేజ్ ద్వారా వాళ్ళకు సదుద్దేశంతో మారుతారని మా ఉద్దేశంతో మేము చేస్తున్నాం ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ తోని. ఇది Global Oral Cancer Trust is the first time we are organize అండి, and first marathon we have doing it and this will be continuing next. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, యువతకి వెళ్ళాలి, చెడు దారిలో వెళ్ళొద్దు, మీరు జీవితాలు నాశనం చేసుకోవద్దు. అది క్షణిక ఆవేశం, ఏదో సరదాగా అలవాటు అయింది కాస్త జీవితాంతం మిమ్మల్ని బానిసలు చేస్తుంది అది. గ్లోబల్ లెవెల్లో మా ఉద్దేశం ఏంటంటే అండి, ఇప్పుడు రూరల్ ఏరియాలో చాలా మంది పేషెంట్స్కి తెలియట్లా, అంటే వాళ్ళు ఇది ఓరల్ క్యాన్సర్ అని తెలియట్లా. మా ఉద్దేశం ఏంటంటే మేము ఒక డా- అందరం టీమ్ ఆఫ్ డాక్టర్స్గా మేము ఫామ్ అయ్యి మేము రూరల్ ఏరియాస్లోకి వెళ్ళి పేషెంట్స్కి గుర్తించి నియర్ బై మెడికల్ కాలేజ్కి లేదా ఎవరైనా స్పాన్సర్స్ తీసుకొని వాళ్ళకు కాలేజ్లో ట్రీట్మెంట్ చేయించే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. అదొకటి. రెండోది, కాలేజ్ స్పెషల్గా కాలేజ్లో డ్రగ్స్కి స్పెషల్గా డ్రగ్స్కి బానిస కావద్దు. క్షణిక ఆవేశం అంటే కొద్దిసేపు ఆనందం కోసం మీ లైఫ్లో వేస్ట్ చేసుకోవద్దనే ఉద్దేశంతో ఈ మెయిన్ ఉద్దేశం అదండి.